ఖులఫాఉర్ రాషిదూన్ మార్గాన్ని పాటించండి, అదే మార్గంపై స్థిరంగా ఉండండి మరియు ధర్మంలో బిద్అత్ ఆచారాలకు పాల్పడకండి. నిశ్చయంగా ప్రతి బిద్అత్ మార్గవిహీనమైనది. ఖులఫాఉర్ రాషిదూన్ అంటే అరబిక్లో సరైన మార్గనిర్దేశం పొందిన వారసులు లేదా సరైన మార్గనిర్దేశం పొందిన ఖలీఫాలు అని అర్థం. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరువాత వచ్చిన మొదట నలుగురు ఖలీఫాలను సూచిస్తుంది. ఒకటి అబూబకర్ రదియల్లాహు అన్హు గారు, ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారు, ఉత్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ మరియు అలీ ఇబ్న్ అబూ తాలిబ్ రదియల్లాహు అన్హు గారు. ఈ ఖలీఫాలు ప్రవక్త మరణం తర్వాత నిజమైన మార్గాన్ని అనుసరించి నీతిమంతుడైన నాయకత్వాన్ని ఆదరించారని భావిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు: విశ్వాసం, ధర్మం అపరిచిత పరిస్థితులలో ప్రారంభమైంది. తిరిగి ఆ అపరిచిత పరిస్థితికే పునరావృతమవుతాది. ఆనాటి అపరిచితులకు శుభవార్త అని అన్నారు. మరెవరు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కొందరు అడిగారు. దానికి ఆయన ఇలా సమాధానమిచ్చారు. నా తరువాత ప్రజలు చెరిపివేసిన నా సాంప్రదాయాన్ని పునరుత్థానించేవారు అని అన్నారు. సిల్సిలా సహీ వన్ టూ సెవెన్ త్రీ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. సహీ ముస్లిం సెవెంటీ. మీలో ఎవరైనా చెడు జరుగుతుండటం చూస్తే దాన్ని చేత్తో ఆపడానికి ప్రయత్నించండి. అంత శక్తి లేకపోతే నోటితోనైనా దాన్ని ఆపడాన్ని ప్రయత్నించండి. అది చేయలేకపోతే కనీసం మనసులోనైనా దానిని చెడుగా భావించండి. అది విశ్వాసపు అతి బలహీన స్థాయి. అంటే ప్రవక్త యొక్క ఆదేశాల ప్రకారం షిర్క్ మరియు బిద్అత్ వంటి అధర్మ కార్యాల గురించి ప్రజలను నిత్యం అప్రమత్తం చేస్తూనే ఉండాలి. ప్రజలు చెరిపివేసిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సా సాంప్రదాయాన్ని ఖురాన్, ప్రామాణికమైన హదీస్ ఆధారంగా బోధిస్తూనే ఉండాలి. ఎవరు ఎన్ని విధాల ఆటంకాలు సృష్టించినా, ఎన్ని విధాలుగా బాధించినా వారితో భయపడి తమ ధర్మ కర్తవ్యాన్ని నిర్వహించడం మానుకోరాదు. ఎందుకంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. Musnad Ahmad Tirmidhi two one six eight, Abu Dawud four double three eight. చెడు జరుగుతున్నప్పుడు ప్రజలు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తే, దాన్ని సంస్కరించే ప్రయత్నం చెయ్యకపోతే అల్లాహ్ సుబ్హానహు తఆలా వారిని తన శిక్షకు గురి చేసే సమయం దగ్గర పడిందనుకోండి.